ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం డిసెంబర్ 7వ తారీఖు ఆదివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఈరోజు వీళ్ళ దినఫలాల ప్రకారం తెల్లవారితే ఈ యొక్క కన్యా రాశి వారి యొక్క జీవితం అనేది ఎందుకు ప్రశ్నార్థకంగా మారబోతుంది, ఈ విధంగా జరగడానికి గల కారణాలు ఏంటి, అసలు మీ ఇంట్లో ఈరోజు డిసెంబర్ 7వ తారీఖు ఆదివారం రోజున ఏం జరగబోతుంది, ఎటువంటి మార్పులు చోటు చేసుకో. ఓం శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వ్యాపార సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. గురూజీ గారి ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలైనా కూడా శక్తి పూజలు చేసి పరిష్కారం చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. లంక బిందెలు అలాగే గుప్త నిధులు కూడా తీయబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురూజీ గారికి నమ్మకంతో కాల్ చేయండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం దొరుకుతుంది. గురూజీ గారి ఫోన్ నెంబర్ 6302400814.
ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా ప్రస్తుత కాలంలో గ్రహాల సంచారం కారణంగా కన్యారాశిలో జన్మించిన వ్యక్తులు మెరుగైన ఫలితాలు పొందుకోబోతున్నారు లేదా అనే విషయాలతో పాటుగా మీకు డిసెంబర్ 7వ తారీఖు ఆదివారం రోజున జరగబోయే శుభ అశుభాలు ఏంటనే విషయాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్లేట్స్ను క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక, కన్యా రాశిలో జన్మించిన వ్యక్తులు గతంలో గనక మనం ఇప్పుడు పోల్చుకున్నట్లయితే ప్రస్తుత కాలంలో మీరు మెరుగైనటువంటి ఫలితాలను చూడబోతూ ఉన్నారు. దాంతో మీరు కన్యారాశిలో జన్మించిన వ్యక్తులు ఎన్నో రకాల మార్పులు చెందబోతున్నారు. ఈ రాశికి సంబంధించిన గ్రహాలు
ఆల్మోస్ట్ అన్నీ కూడా అనుకూల దశలో సంచారం చేసుట వల్ల మీరు దాదాపు అన్ని రంగాల విజయం సాధిస్తారు. ఉద్యోగస్తులు మీరు కోరుకున్న స్థానానికి ట్రాన్స్పోర్ట్లు, మీరు అనుకున్న విధంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్స్ లభించే ఛాన్స్ ఉంది. ఈ సమయంలో గురుడి యొక్క ప్రభావంతో కొన్ని శుభకార్యాలు కూడా జరుగుతాయి. రాహు, కేతు గ్రహాల నుండి కూడా సహానుకూల ఫలితాలు రాబోతున్నాయి. ఈ కాలంలో మీరు షేర్ మార్కెట్లో పెట్టుబడి నుండి కూడా బాగా సంపాదిస్తారు. 14 సంవత్సరాలుగా ఇక కన్యారాశి వ్యక్తులు పట్టు విడుస్తున్న దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోయి మీకు అదృష్టం పడుతుంది. ఇక అదేవిధంగా ఎన్నో ఏళ్ల నుంచి మిమ్మల్ని పట్టి విడుస్తున్న అప్పులు కూడా వాటి నుండి మీరు బయటపడడం జరుగుతుంది. మీరు పడే కష్టానికి తగినట్లుగా తిరుగులేని విజయం మీదే అవుతుంది. అవునండి. ఇక కన్యారాశి వారు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అనుకూలమైనటువంటి గ్రహ సంచారం కారణంగా కన్యారాశి వారిని అదృష్ట యోగం వరించబోతుంది. ఈ యొక్క అదృష్ట యోగం మీ తలరాత అనేది మారనుంది. మరికొద్ది రోజుల్లో మీ దశ తిరగబోతుందని చెప్పుకొస్తున్నారు పండితులు. మీకు పట్టిన అదృష్టం ఎవరు ఆపలేరు. అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా, మీరు పడ్డ శ్రమ కారణంగా ఈ సమయంలో మీరు అనుకోకుండా ధనాన్ని పొందెదరు అవకాశం కనబడుతుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో అపారమైన విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా చాలా వరకు అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబం, స్నేహితులతో కలిసి విహారయాత్రకు వెళ్తారు. మీ జీవితంలో అరుదైనటువంటి అపజయాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు అస్సలు కృంగిపోరు. చక్కటి చాకచక్యంగా లక్ష్య సాధన తీసుకు అడుగు వేస్తారు. ఈ విజయాన్ని సాధిస్తారు. ఇక ఈ సమయంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కన్యారాశి వారు అనేక మార్పులను చూస్తారు. గ్రహ సంచారం కారణంగా మీ జీవితంలో ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. ఇక ఉద్యోగస్తులపై అధికారుల నుండి ఈ సమయంలో వారి నుండి ప్రశంసలను పొందుకుంటారు. ఇక వారి ప్రశంసల వల్ల ఆఫీసులో కన్యారాశి వారికి విలువ చాలా పెరుగుతుంది. తోటి ఉద్యోగస్తుల యొక్క సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అందిస్తాయి. అయితే మీరు కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఈ సమయంలో కాస్త జాగ్రత్త వహించండి. కొత్త వ్యక్తులతో కొత్త ఉద్యోగంలోకి ఒకవేళ మీలో ఎవరైనా సరే ఆల్రెడీ ఉద్యోగం ఉండి కూడా దానిలో సాటి సంచక్షన్ లేకుండా ఉన్నట్లయితే కనుక తోటి ఉద్యోగస్తులకి మారలానే దాంతో అనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత మాత్రమే మీ యొక్క ప్రస్తుతం ప్రెసిడెంట్ చేస్తున్న మీ యొక్క పాత ఉద్యోగం విజిట్ చేయండి, అప్పటి వరకు చెయ్యవద్దు. అలానే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్పోర్ట్స్ కూడా లభించే ఛాన్స్ ఉంది. మీ యొక్క టైంలో ఉద్యోగస్తులకు మీ కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్స్ కూడా వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్లు రావడం కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యతలు తీసుకోవడం వల్ల మీకు ధనాదాయం పెరిగే లాభాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రమోషన్ రావడం వల్ల ఎక్కువ డబ్బులను సంపాదిస్తారు. దీంతో ధనపరంగా ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి మీ జీవితంలో. మీరు ఏ ఏ విషయాలకైతే ఇప్పటి వరకు ఎన్నో కలలు కంటున్నారో, మీ లైఫ్ ఎలా ఏ విధంగా ఉండాలని ప్లాన్ చేసుకున్నారో అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో పూర్తి అయ్యేందుకు అవకాశం కనబడుతున్నాయి. మీకు అన్ని విధాలా కూడా అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చింతకు రాబోతుంది. మీ జీవితం పూర్తి స్థాయిలో మారబోతుంది. ఇందుకు గల కారణం మీరేనండి. మీరు పడ్డ శ్రమ, మీరు పడ్డ కష్టమే మిమ్మల్ని పైకి తీసుకుని వస్తుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుంది. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి చేస్తారు. అంతే కదండి, కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేస్తారు. మంచి అభివృద్ధి సాధిస్తారు. ఇక ఆర్థిక లాభం, బలం మీకు అనేది మంచి అభివృద్ధి సాధిస్తారు. ఇక ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది ఆర్థికంగా. ఇక kanyarashi వారికి లాభం వస్తుంది. ఇకపోతే మీరు అనేది కాంట్రాక్ట్ తగాదాలలో ఉన్నటువంటి మీకు సంబంధం తిరిగి మళ్ళీ మీ సొంతం కాబోతుంది. ఇక భూములు తిరిగి మళ్ళీ మీ సొంతం కాబోతున్నాయి. వివాదాలు చిక్కుకున్న భూమిని మళ్ళీ తిరిగి మీ సొంతం చేసుకోబోతున్నారు. ఇక kanyarashi వారు రాబోయే రోజుల్లో ఆర్థికంగా ఎంతో లాభపడుతున్నారు. ఇక kanyarashi వ్యక్తులకు కొంతమంది వ్యక్తులు ఈ సమయంలో మీకు గౌరవాన్ని ఇవ్వడంతో పాటుగా వారికి ఉన్నటువంటి ఏమైనా బరువు బాధ్యతలు ఉంటాయో, అంటే వ్యాపారంగా భాగస్వామ్య వ్యాపారం చేసే వ్యక్తులు ఎవరైతే ఉంటారో అటువంటి వ్యక్తులు మీ యొక్క పార్ట్నర్ ఎవరైతే ఉంటారో వారు ఈ సమయంలో మీకు ఎక్కువ గౌరవాన్ని ఇస్తారు. వారికి ఉన్న బరువు బాధ్యతలు కూడా మీకు అప్పగిస్తడం జరుగుతుంది. మీ పైన ఉన్నటువంటి అతి నమ్మకమే వారు ఈ సమయంలో మీకు ఈ విధంగా చేస్తారన్నమాట. మీ యొక్క మంచి వ్యక్తిత్వం దాని నుండి నిలబెట్టుకునే అందుకు ఇప్పటి వరకు మీకు కొలీగ్స్ అదే విధంగా మీ యొక్క పార్ట్నర్కు ఏ విధంగా నమ్ముతారో ఈ సమయంలో మీకు ఆ విధంగా వారి యొక్క బరువు బాధ్యతలు మీ చేతిలో పెట్టడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇది జరుగుతుంది. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.